అన్యాయంగా శైలజని సైకో కిల్లర్ చంపేశాడు. ఈరోజు రాత్రి కూడా వస్తాడేమో అని భయంతో తల పట్టుకొని కూర్చున్నా. నేను అనుభవిస్తున్న ప్రతి క్షణం ఒక నరకం. నా బాధ ఎవరికి చెప్పాలి? చెప్పినా ఎవరికి అర్థం కాదు. నాలో నేనే కుమిలిపోయాను. సాయంత్రం 6 గంటల సమయం. ఇల్లంతా శుభ్రం చేసే పనిలో పడి ఆలోచనల్ని దూరం చేశాను. భోజనం చేసి పడుకోవాలనుకున్నాను. ఈ ఒక్క రాత్రి ఏ గండం లేకుండా గడిస్తే ఉదయాన్నే అమ్మా నాన్న వస్తారు. ఇంటికి రెండు వైపులా తలుపులు మూసి లైట్స్ ఆఫ్ చేసి బెడ్రూమ్లోకి వెళ్ళాను. టీవీ ఆన్ చేయగానే కరెంట్ పోయింది. చీకటి భయం వెన్నంటే నడుస్తుంది. ఛార్జింగ్ లైట్ కోసం నాన్న గదిలోకి వెళ్ళాను. విండో నుండి బయటకు చూస్తే ఉరుములు కనిపించాయి. ఆకాశాన్ని చీల్చినట్టు మెరుపులు కనిపించాయి. అప్పుడే జోరుగా వర్షం కురుస్తుంది. వర్షంలో తడిసే జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయి. కానీ ఈ చీకటి వర్షం కురిసి భయాన్ని పుట్టించింది. వర్షం కారణంగా ఇల్లంతా చల్లగా మారింది. వెచ్చని దుప్పటిలో నిద్ర పట్టేసింది. నిద్రలోనే గుండాగిపోయేలా, చెవులు బ్రద్దలయ్యేలా అగ్గిపిడుగు కురిసింది. ఆ శబ్దానికి ఉలిక్కిపడి లేచి కూర్చున్నాను. ఇల్లంతా చిమ్మ చీకటి. అర్ధరాత్రి సరిగ్గా 12 గంటల సమయం. పిడుగుపడిన శబ్దానికి నిద్ర చెదిరిపోయింది. ఛార్జింగ్ లైట్ వెలగడం లేదు. కాలం నాపై పగబట్టిందనుకున్నాను. వాష్రూమ్ వెళ్ళాలని అడుగు వేసేసరికి కాలికి పదునైనది బలంగా గుచ్చుకుంది. తట్టుకోలేనంత నొప్పి. కొట్టుమిట్టాడుతూ కూర్చున్నా. అప్పుడే కరెంటు వచ్చింది. కళ్ళకు రక్తం కనిపించింది. కింద పడి పగిలిన ఛార్జింగ్ లైట్ గాజు ముక్క గుచ్చుకుందని అర్థమైంది. రక్తం కారుతుంది. లైట్ ఎలా పలిగిందో అర్థం కాలేదు. నెమ్మదిగా వంటగదిలోకి వెళ్ళి రక్తం ఆగేలా క్లాత్ కట్టాను. వాష్రూంలో అడుగుపెట్టినప్పుడు విండో బయట మంట వెలుగు కనిపించింది.
ఎగసి పడుతున్న నిప్పు రవ్వలు. ఆ మంట ఎలా పుట్టిందో అర్థం కాలేదు. సైకో కిల్లర్ ఇంటికి నిప్పు పుట్టించాడని అనుమానం మొదలైంది. భయం మరింత పెరిగింది. వర్షానికి మంట వెలుగు క్రమంగా తగ్గుతుంది. గదిలో పగిలిన గాజు ముక్కలను తీసేశాను. మరోసారి పిడుగుపడిన శబ్దానికి వీధిలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ పేలిపోయింది. వీధి మొత్తం కరెంటు పోయింది. అతి దగ్గరలో పిడుగుపడిన శబ్దానికి చచ్చేంత భయం పుట్టింది. దుప్పటి కప్పుకొని కళ్ళు మూసుకున్నాను. ఎవరో వర్షంలో నడుస్తున్నట్టు అడుగుల శబ్దం వినిపిస్తుంది. ఇంటి పరిసరాల్లో ఎవరో ఉన్నట్టు. ఒకసారి ఎడమ వైపుకి, మరొకసారి కుడివైపుకి పరిగెత్తినట్టు శబ్దం వినిపిస్తుంది. గుండెల్లో వణుకు మొదలైంది. సైకో కిల్లర్ వచ్చాడు. ఇంట్లోకి రావడానికి ప్రయత్నిస్తున్నాడు. షూ అడుగుల శబ్దం తలుపుకి దగ్గరగా చేరింది. ఇంటి వెనుక తలుపు నెడుతున్న శబ్దం చిన్నగా వినిపిస్తుంది. ఖచ్చితంగా వచ్చింది వాడే అని అర్థమైంది. శైలజని చంపినట్టు నన్ను కూడా చంపడానికి వచ్చాడు. ఈ రోజుతో నా కథ ముగిసింది. భయంతో గట్టిగా కళ్ళు మూసుకున్నాను. కాసేపటికి బెడ్ పైన పక్కన ఏదో కదలిక గమనించాను. ఏదో కదులుతున్నట్టు అనిపించింది. ఎడమవైపు నుండి మీదకు వచ్చిన బరువు కుడివైపుకు నెమ్మదిగా జారుతుంది. ప్రాణాలు గాల్లో కలిసే ఈ క్షణంలో ఇదే చివరి ఊపిరి అనిపించింది. పైన కదులుతున్న బరువేంటో అర్థం కావడం లేదు. ఇల్లంతా నిశ్శబ్దం. కుడివైపుకు జారిన బరువుతో శరీరం తేలికగా మారింది. భయంతో శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా మారింది. ప్రాణం పోతుందని క్షణంలో ఫోన్ వస్తుంది. ఫోన్ వైబ్రేట్ అయిన శబ్దానికి కుడి చెవి దగ్గర పాము బుసకొట్టిన శబ్దం స్పష్టంగా వినిపించింది. ఒళ్ళు గజ్జన వణికింది. భయం గుండె వేగాన్ని పరిగెత్తించేలా చేసింది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. పాము బుసకొట్టిన శబ్దం వినపడగానే మూసిన కళ్ళను తెరిచాను. ఇంతవరకు నాపై కదిలిన బరువు ఒక నాగుపాము.
ఊహకే అందని ఈ భయంతో పొరపాటున కదిలితే పంచప్రాణాలు గాల్లో కలుస్తాయి. శ్వాస నెమ్మదిగా తీస్తూ భయంతో వణికిపోతున్న సందర్భం. మళ్ళీ తలుపు కొడుతున్న శబ్దం. పెద్దగా పిడుగుపడింది. వర్షం ఇంకా పెరిగింది. కళ్ళలో నాగుపాము పడగ విప్పిన రూపం కనిపిస్తుంది. సైకో కిల్లర్ ముసుగు కూడా కనిపిస్తుంది. ఈ రాత్రి తెల్లవారితే చాలని దేవుణ్ణి ప్రార్థించాను. కుడి నుండి ఎడమ వైపుకి బుసలు కొడుతూ మెలికలు తిరుగుతూ పారుతున్న నాగుపాము నా పక్కనే అల్లుకొని చుట్టుకుంది. కదిలితే ప్రాణాలు పోతాయని ప్రాణమున్న శవంలా పడుకున్నాను.